దోమాడలో జూనియర్ ఎన్టీఆర్కు పాలాభిషేకం. kakinada జిల్లా అనపర్తి నియోజకవర్గం పెదపూడి మండలం దోమాడ గ్రామంలో ఈరోజు జూనియర్ ఎన్టీఆర్ దేవర సినిమా విడుదల సందర్భంగా ఎన్టీఆర్ వీర అభిమాని ముదపాక శ్రీనివాస్ ఆధ్వర్యంలో జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీకు పాలాభిషేకం నిర్వహించి అనంతరం బాణసంచా కాల్చి స్వీట్లు పంచిపెట్టారు. ఈ సందర్భంగా ఎన్టీఆర్ అభిమానులు మాట్లాడుతూ దేవర సినిమా ఈరోజు విడుదలై బ్లాక్ బస్టర్ అవ్వడం చాలా సంతోషంగా ఉందని, ప్రతి ఒక్కరూ చూడవలసిన సినిమా అని అభిమానులు తెలిపారు. ఈ కార్యక్రమంలో బండారు కొండలరావు, బండారు నారాయణరావు, మన్నల సూర్యనారాయణ, వాసంశెట్టి సత్తిబాబు, పబ్బినీడి గంగాధర్, చల్లా వీరబాబు, దారసీను, అలుగోజు శ్రీనివాస్ మరియు ఎన్టీఆర్ అభిమానులు పాల్గొన్నారు.
పెదపూడి మండలం దోమ గ్రామం. ఈరోజు దేవరా సినిమా రిలీజ్ అవ్వ కారణంగా పాల పాలాభిషేకం జరిగింది. అలాగే బాణసంచా జరిగింది. స్వీట్స్ కూడా పంచడం జరిగింది. జై ఎన్టీఆర్. దేవుడి కథ వినాలి, భయం అంటే ఏంటో తెలియాలంటే ఎన్టీఆర్ కథ వినాలి. జై ఎన్టీఆర్.
జై ఎన్టీఆర్.
జై ఎన్టీఆర్.
పెదపూడి మండలం దోమాడ గ్రామం, kakinada తాలూకా. నేను గంగాధర్ మాట్లాడుతున్నాను సార్. మా సినిమా దేవర బ్లాక్ బస్టర్ మొత్తం హిట్టు, ఎవరి వల్ల కాదు. ఎన్టీఆర్, ఎన్టీఆర్, ఎన్టీఆర్.
నా పేరు నారాయణరావు. ఈరోజు ఎన్టీఆర్ సినిమా విడుదల సందర్భంగా దోమాడలో ఎన్టీఆర్ ఎన్టీఆర్ ఫ్లెక్స్కి పాలాభిషేకం, ఆ బాణసంచ కాల్చడం జరిగింది. అదేవిధంగా ఈ సినిమా Block బస్టర్ హిట్ అవ్వడం కూడా జరిగింది.
Block buster.
ఇలాగే విజయవంతంగా ప్రదర్శించబడుతుందని కోరుకుంటున్నాం. జై ఎన్టీఆర్.